హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను చూపించే రెసిపీ వచ్చి masala dosa అండి. సూపర్ టేస్టీ అనమాట. రెసిపీ అనేది చాలా సింపుల్ అనమాట. దోశ బ్యాటర్ ఉంటే సరిపోతుంది. ఎలాగ మనం 2-3 డేస్ సరిపడా పెడతాం కాబట్టి వన్ డే ఇలా చేసుకుంటే సరిపోతుంది. ముందుగా దోశల పిండి, పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఉడికించిన ఆలు, గరం మసాలా, ధనియాల పొడి అండ్ ఆనియన్స్, ఒక 1 పచ్చిమిర్చి, కొంచెం ఇంచు అల్లం ముక్క దంచి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మసాలా స్టఫ్ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడమే మెయిన్ అండి. దోశల పిండి ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసేసుకోవచ్చు. ముందు ఆయిల్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ వేగాలన్నమాట. ఆనియన్స్ బాగా మగ్గితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఈ మగ్గటానికి కొంచెం అంత సాల్ట్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కితే ఆప్షన్స్ వస్తాయన్నమాట. అందులో ఆల్ అనే ఆప్షన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే వచ్చేస్తుంది అనమాట. ఆనియన్స్ వేగిన తర్వాత దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే లైక్ కూడా చేయండి ప్లీజ్. లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి రీచ్ ఉంటుందన్నమాట వీడియో అనేది. ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అన్నీ బాగా మగ్గిన తర్వాత స్మాష్ చేసుకున్న ఆలు వేసుకోవాలండి. ఆలు వేసుకున్నాక కొంచెం అంత పసుపు, కారం, హాఫ్ హాఫ్ స్పూనేనండి, కొంచెం అంత గరం మసాలా అండ్ ధనియాల పొడి. మనకి ఇది masala dosa కాబట్టి మసాలా ఫ్లేవర్ రావడం కోసం వేసామన్నమాట. నేను ఫస్ట్ టైం తిన్నాను, ఫస్ట్ టైం చేశాను, కానీ పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇది మనకి ఇలా పొడి పొడి ఆడుతూ ఉంటే బాగోదు కాబట్టి కొంచెం అంత వాటర్ వేసుకుని ఒకసారి కుక్ చేసుకోవాలి. ఉప్పు కూడా మనం నార్మల్ కూరలో వేసినంత వేయకూడదండి, కొంచెం తగ్గించి వేసుకోవాలి. నేను ఆల్రెడీ కొంచెం ఆనియన్స్ వేయటానికి వేసాను కాబట్టి ఇప్పుడు చూసి వేసుకున్నాను. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకుని దోశలు వేసుకోవడమే. ఈ దోశ బ్యాటర్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, చూడండి. ఒకవేళ ఓపెన్ అవ్వకపోతే కనుక మన ఛానల్లోకి వెళ్ళి చూసినా సరే, లేదంటే ఇప్పుడు ఒకసారి చెప్తాను. ఒక్క కప్పు మినపప్పుకి 2 కప్స్ బియ్యం పోసుకోవాలండి. రైస్ మీరు రేషన్ బియ్యం, బ్రౌన్ రైస్ ఏదైనా వేసుకోవచ్చు. బట్ పప్పు అనేది మీకు కొత్త పప్పు అయితే కనుక 3 కప్స్ వరకు బియ్యం పోసుకోవచ్చండి.
మామూలుగా ఉరుము అవ్వని పప్పు అయితే 2 కప్స్ అయితే సరిపోతుంది. నానిపోయిన తర్వాత ఒక 4 గంటలు మిక్సీ పెట్టేటప్పుడు గుప్పుడంతా అన్నం వేసి మిక్సీ పెడతాను. ఎందుకంటే కలర్ బాగా వస్తుందండి దోశ అనేది, రంగు బాగుంటుంది, కలరు మంచిగా క్రంచీగా వేగినట్టు కనిపిస్తుంది అనమాట. దోశ కూడా మంచిగా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మనం పలుచగా వేసుకుంటే క్రంచీగా పేపర్ దోశలా ఉంటుంది అనమాట. ఒకసారి దోశ అనేది ఎర్రగా కాలిపోయిన తర్వాత మనం మసాలా స్టఫ్ అనేది పెట్టుకోవాలి. అంతే. చూసారా ఎంత సింపుల్ అయినా masala dosa రెడీ. నేను ఇంకొకసారి కూడా వేసి చూపిస్తాను. ఈ రెసిపీ ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన చాలా బాగా వచ్చిందనమాట. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీరు నేను చేసిన మిస్టేక్ ఏంటంటే స్పైస్ ఎక్కువ అయిపోయింది అనమాట. చాలా స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. మీరు కొంచెం కారం తక్కువ తినే వాళ్ళైతే కారం తక్కువ వేసుకోండి. దోశ బాగా కాలిన తర్వాతే మసాలా స్టఫ్ అనేది పెట్టుకోవాలండి, ముందే పెట్టేయకూడదు. ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకేమేమి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ చేయండి. ఆ రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాను. ఇలా అట్లకాడతో అట్ల పుల్లతో మంచిగా అప్లై చేసుకొని హోల్డ్ చేసేసుకొని మంచిగా సర్వ్ చేసేసుకోవడమే masala dosa రెడీ. చూసారా, పల్లీ చట్నీతో సూపర్ కాంబినేషన్ అనమాట. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.